ఇక్కడ గోదావరిలో స్నానం ఆచరించిన తర్వాత శ్రీరామచంద్రుని అయితే దర్శించుకోవడానికి వెళ్తాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలా బోట్ షికారు అయిపోయిన తర్వాత రాముల వారిని దర్శించుకున్న తర్వాత వెంటనే మేము పర్ణశాలకు అయితే బయలుదేరి వెళ్ళామండి. దారి పొడుగుతా కూడా చక్కగా షాపింగ్స్ అన్నీ ఉన్నాయి. అలాగే మనం భద్రాచలం వెళ్ళినప్పుడు తప్పనిసరిగా పర్ణశాలకు కూడా వెళ్ళి దర్శించుకోవడం చాలా మంచిదండి. మన పిల్లలు ఎవరైనా ఉంటే తప్పకుండా తీసుకెళ్ళండి. అక్కడ సీతమ్మ వారిది, రాముల వారు, లక్ష్మణుడు, అలాగే రావణాసురుడు సీతమ్మ వారిని తీసుకుపోయే స్టోరీ మొత్తం మాకు ఆ పర్ణశాలలో అయితే కనిపించింది. తప్పకుండా చూడవలసిన ప్లేస్ అయితే పర్ణశాల అండి.
ఇక్కడ మనము స్టోరీ చూసుకున్నట్టయితే రావణాసురుడు భిక్షాటనకై వస్తాడు. వచ్చి సీతమ్మ వారిని భిక్షాటన అడిగితే తను గీతకేయడానికైతే బయటికి వస్తుంది. వచ్చినప్పుడు ఇక్కడ రావణాసురుడు అయితే అంటే ఒక సాధువు రూపంలో భిక్షాటనకు వచ్చిన విధంగా అయితే మనకి ఇక్కడ సింబల్ ఉంది. మనకి ఇక్కడ రావణాసురుడిని చూసుకున్నట్టయితే సాధువు రూపంలో రావణాసురుడు భిక్షాటనకై వస్తాడు. భిక్షాటనకై వచ్చినప్పుడు సీతమ్మ వారు నేను ఈ గీత దాటి రాను అంటే, మేము సాధువులము, ఈ గీత దాటి రాకుండా నువ్వు భిక్ష వేస్తే మేము తీసుకోము తల్లి, మీరు బయటకు వచ్చి వేస్తేనే తీసుకుంటాము అనడంతో ఆ సీతమ్మ తల్లి ఆ గీత దాటి బయటికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే కూడా సాధువు రావణాసురుడు అవతారం ఎత్తడంతో సీతమ్మ వారు ఒక్కసారిగా సొమ్మసల్లి పడిపోవడం జరిగింది. పళ్ళు పలహారాలతో అమ్మవారు అక్కడ ఉన్నారు. అప్పుడు అయితే మనకి రావణాసురుడు ఇక్కడ చూసుకున్నట్టయితే కూడా సీతమ్మ వారిని టచ్ చేయకుండా భూమిలో నుంచి చేయి పెట్టేసి ఆమె ఎక్కడైతే పడిపోయిందో అది పట్టుకొని వెళ్ళే విధంగా అయితే మనకు పురాణాలలో చదివాం. ఇక్కడ కూడా మనకు కళ్ళకు కట్టిన విధంగా అయితే ఇక్కడ చూపించబడుతుంది.
భద్రాచలం పర్ణశాలలో చూడవలసిన ప్లేసు ఇది.
మేమైతే ఈరోజు విజయవంతంగా భద్రాచలం వచ్చి రాముల వారిని దర్శించుకున్నాం. కాకపోతే ఏంటంటే భద్రాచలం లోపలికి ఫోన్స్ not allowed కాబట్టి నేను దేవాలయం తీయలేదండి. మేమందరం కూడా పర్ణశాలకు వచ్చామండి. పర్ణశాలలో అయితే అనిల్ గారు మాకు పర్మిషన్ ఇచ్చారు. సో వీడియో తీసుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది.
పర్ణశాల గురించి చెప్పాలంటే ఎప్పటి నుంచో చూడాలని ఆశ మాకు, కానీ ఆ కోరిక ఈ రోజుతో తీరింది. ఇక్కడ సీతమ్మ తల్లిని లంకేశ్వరుడు తీసుకెళ్ళాడన్న కథ మాకు తెలుసు అంతవరకే. ఇక్కడ స్వయంగా చూసిన తర్వాత చాలా అనుభూతి ఏంటో పొంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఈ ప్లేస్ చూసి వచ్చినందుకు.
Thank you.
పిల్లల్ని పర్ణశాలకు తీసుకెళ్తే సీతమ్మ వారి స్టోరీ, రావణాసురుడి స్టోరీ, అసలు రావణాసురుడు సీతమ్మని ఎలా తీసుకెళ్ళాడు, ఎలా అపహరించారు అనే విషయాన్ని చక్కగా కూడా కళ్ళకు కట్టిన విధంగా పర్ణశాలలో బొమ్మల రూపంలో చక్కటి స్టోరీని అయితే అక్కడ చూపిస్తూ ఉన్నారు. ఎవరైతే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళని మీరు భద్రాచలం వెళ్ళినప్పుడు తప్పనిసరిగా పర్ణశాలకు కూడా వెళ్ళి విజిట్ చేయండి. పిల్లలకి అక్కడున్న స్టోరీని వివరించండి.